నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లో హవల్లి మరియు మహబుల్లా ప్రాంతాలలో మనం చూసుకుంటే కువైట్ మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో దొంగలైతే దోచుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే మంగాఫ్ మరియు మహబుల్లా ప్రాంతంలోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యం చేసుకొని రెండు చోరీలకు పాల్పడిన నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ముగ్గురు వ్యక్తులు ముసుగులు ధరించి సిబ్బందిని భయపెట్టడానికి బొమ్మ పిస్టోల్ను ఉపయోగించారు. అలాగే వారు వాహనంలో పారిపోయే ముందు ఆ యొక్క రెండు ఎక్స్చేంజ్ కంపెనీల నుంచి దాదాపు 10,000 దినార్లు దొంగలించి అక్కడి నుంచి పారిపోయారు. నిందితులలో ఒకరు దొంగలించిన డబ్బు మరియు బొమ్మ పిస్టోల్ను అక్కడ పరేసి భయంతో పారిపోయారని చెప్పేసి ఈ రెండింటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు అలాగే అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాల వీడియోల ఫుటేజీని పరిశీలిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మంగాఫ్ మరియు మహబుల్లా ప్రాంతాలలో ఒకే సమయంలో ఈ యొక్క దొంగతనాలు జరిగాయని చెప్పేసి నిందితులు మనం చూసుకుంటే బొమ్మ తుపాకీ ఏదైతే ఉందో అది తీసుకొని వచ్చి అక్కడ పనిచేస్తూ ఉన్న ఉద్యోగులను భయపెట్టి అక్కడ నుంచి డబ్బు దోచుకొని పారిపోవడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు దీనిపైన దర్యాప్తు చేసి విచారణ చేపడుతూ ఉన్నామని చెప్పి నిందితులను అదుపులోకి తీసుకున్నాము, వారి నుంచి మరింత సమాచారం తెలియాల్సి ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.